దేశంలో బొగ్గు గనుల వేలం హైదరాబాద్ వేదికగా ప్రారంభమైంది. బొగ్గు గనుల వేలం ప్రక్రియను కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, గనుల శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ వేలంలో తెలంగాణలోని శ్రావణపల్లి కోల్ మైన్ కూడా హాట్ టాపిక్ గా మారింది. అయితే ఈ వేలం ప్రక్రియకు దూరంగా ఉండాలని తెలంగాణ ప్రభుత్వంతో పాటు సింగరేణి నిర్ణయించాయి. ఇక బొగ్గు గనుల వేలం ప్రక్రియలో ప్రైవేట్ సంస్థలతో పోటీ పడలేమంటోంది తెలంగాణ ప్రభుత్వం. ఈ క్రమంలోనే తెలంగాణకు చెందిన శ్రావణపల్లి బొగ్గు గనిని సింగరేణికే కేటాయించాలని కేంద్రాన్ని కోరుతోంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విజ్ఞప్తి చేశారు. అటు తెలంగాణ ప్రభుత్వ వినతిని పరిశీలిస్తామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఈ విషయాన్ని ప్రధాని దృష్టికి తీసుకెళ్తామని, తెలంగాణతో పాటు సింగరేణి కార్మికులకు ఎలాంటి నష్టం జరగనివ్వమని స్పష్టం చేశారు కిషన్ రెడ్డి. మరింత సమాచారం టీవీ నైన్ ప్రతినిధి విద్యాసాగర్ అందిస్తారు. విద్యాసాగర్, గనుల వేలం ప్రక్రియ ఎలా జరుగుతోంది? శ్రావణపల్లి గనులను సింగరేణికి కేటాయించే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
ఎస్, దేశవ్యాప్తంగా కూడా అరవై ఒక్క బొగ్గు గనులకు సంబంధించిన వేలం ప్రక్రియ అనేది ఈరోజు లాంఛనంగా ప్రారంభమైంది. మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఆ కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి, అదేవిధంగా కేంద్ర బొగ్గు గనుల శాఖ సహాయ మంత్రి సతీష్ చంద్ర దుబేతో పాటు రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు పలువురు ఉన్నతాధికారుల సమక్షంలో హైదరాబాద్లోని వెస్టిన్ హోటల్లో ఈ వేలం ప్రక్రియ ప్రారంభమైంది. అయితే ఇందులో ఇప్పుడు తెలంగాణలో సింగరేణికి సంబంధించి ఈ బొగ్గు గనులను కేటాయించాలంటూ ఒక సెంటిమెంట్ రాజుకుంటుంది. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించిన ఒక బొగ్గు గని ఏదైతే శ్రావణపల్లిలో ఉందో దాన్ని నేరుగా వేలం పాటలలో లేకుండా నేరుగా సింగరేణి సంస్థకు అప్పగించాలన్నది రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా సింగరేణి యొక్క డిమాండ్. ఇందులో ముఖ్యంగా సింగరేణికి సంబంధించి ఇప్పటికే కొన్ని బ్లాకులు గతంలో కొన్ని బ్లాకుల వేలంలో సింగరేణి పాల్గొనలేదు. దాంతో స్థానికంగా నియర్ బై ఉన్నటువంటి బొగ్గులు గనులన్నీ కూడా ప్రైవేటు సంస్థలు దక్కించుకోవడంతో ఈ యొక్క సింగరేణి సంస్థకు బొగ్గు ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది అన్నది ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి డిమాండ్. దీనికి సంబంధించి ఏదైతే రెండు వేల పద్నాలుగు తర్వాత కొత్త చట్టాన్ని తీసుకొచ్చి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వము పలు దఫాలుగా బొగ్గు గనుల వేలం ప్రక్రియ అనేది కొనసాగిస్తూ వస్తుంది. తొమ్మిది విడతల తర్వాత ఇప్పుడు పదో విడతకు సంబంధించినటువంటి కమర్షియల్ కోల్ మైనింగ్ అని సంబంధించినటువంటి ఆంక్షన్ని ప్రారంభించింది. నలభై ఐదు రోజుల పాటు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ రోజు వెబ్సైట్లో బొగ్గు గనులకు సంబంధించినటువంటి అన్ని వివరాలను కూడా పొందుపరుస్తారు. అరవై ఒక్క బొగ్గు గనుల డీటెయిల్స్, వాటి స్వరూపము, వాటి నేపథ్యము, ఎక్కడ ఉన్న ఇలాంటి డీటెయిల్స్ అన్ని కూడా అందుబాటులో పెట్టారు. ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, ప్రైవేట్ సంస్థలు కావచ్చు, ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారు వాటి డీటెయిల్ అన్నింటినీ పరిశీలించిన తర్వాత నలభై ఐదు రోజుల లోపు బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. ప్రైమరీ బిడ్డింగ్ మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత స్టెప్ టూలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫైనల్ బిడ్డింగ్ దాఖలు చేసిన తర్వాత అప్పుడు కేంద్ర ప్రభుత్వము ఆటోమేటిక్గా సిస్టమేటిక్గానే వాటికి బిడ్డర్లు ఎవరైతే ఎక్కువ రేటు కోట్ చేశారో వాళ్ళకి ఆ యొక్క బొగ్గు గనులను కేటాయించడం జరుగుతుంది. ఈ ప్రక్రియలో ఏదైతే డిడిఎంసీకి సంబంధించి బొగ్గు గనులకు సంబంధించి కేటాయింపులకు సంబంధించి వేలంపాట కాకుండా నేరుగా స్థానికంగా ఉన్నటువంటి రిజర్వేషన్లను అందులో పరిగణలోకి తీసుకుంటే నేరుగా సింగరేణి సంస్థ కేటాయించేటువంటి అవకాశం ఉందన్నది రాష్ట్ర ప్రభుత్వం లేవనెత్తుతున్న అంశం. దీనికి సంబంధించి పరిశీలన చేయాలని, నేరుగా ఇవ్వాలి. గతంలో కూడా ఏదైతే సత్తుపల్లి కావచ్చు, అదేవిధంగా కోయగూడెం చెందినటువంటి రెండు బ్లాకులు సింగరేణి వేలంలో పాల్గొనకపోవడంతో వేరే ప్రైవేటు సంస్థలు వేలంలో దక్కించుకున్నాయి. అక్కడ బొగ్గు ఉత్పత్తి ఇంకా స్టార్ట్ కాలేదు, అవి అలాగే వదిలేశాయి. వాటిని కూడా తిరిగి సింగరేణికి అప్పగించాలంటూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. అయితే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ గత తొమ్మిది వేలం పాటలో కూడా ఎక్కడా కూడా నేరుగా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అయితే వాటికి సంబంధించి సాధ్యాసాధ్యాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఉన్నత స్థాయిలో సమీక్ష జరగాల్సినటువంటి అవకాశం ఉంది. ఎక్కడా కూడా సింగరేణికి కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, ఎక్కడా కూడా నష్టం జరగదు. డెఫినెట్గా పారదర్శకంగా ఎవరికి ఏ దక్కాలో వాటికి మాత్రమే బొగ్గు గనుల కేటాయింపు ఉంటుంది. ఎందుకంటే సింగరేణి అనేది నలభై తొమ్మిది శాతం కేంద్ర ప్రభుత్వానికి కూడా వాటా ఉంది కాబట్టి ఇటు రాష్ట్ర అటు కేంద్ర ప్రభుత్వాల ఉమ్మడి ఆస్తి, దానికి నష్టాన్ని అయితే జరగనివ్వమంటూ కూడా ఒక హామీని అయితే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇచ్చారు. కానీ బొగ్గు గనుల కేటాయింపు లేకపోవడంతో ఉత్పత్తి కావచ్చు, పాత గనుల్లోనే బొగ్గు ఉత్పత్తి చేస్తున్న తగ్గిపోతున్న నేపథ్యంలో కొత్త గనుల అవసరం అనేది సింగరేణికి ఉంది. దాని ప్రాధాన్యత గుర్తించాలి. తెలంగాణలో ఉద్యోగాల గనిగా చూస్తారు, నల్ల బంగారంగా కొలిచేటువంటి బొగ్గుకు సంబంధించినటువంటి ఉత్పత్తి పెరిగితే ఇటు రాష్ట్ర ఆదాయంతో పాటు కేంద్ర ఆదాయం కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వ రంగ సంస్థలను ప్రోత్సహించాల్సి ఉన్నటువంటి అవకాశాన్ని పరిశీలించాలని, అవసరమైతే సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో అఖిల పక్షాన్ని తీసుకొని వచ్చి ప్రధాని నరేంద్ర మోడీని కూడా కలిసేందుకు సిద్ధంగా ఉన్నామంటూ కేంద్ర మంత్రికి ఈరోజు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఒక వినతి పత్రాన్ని కూడా అందజేశారు. దానితో పాటు సింగరేణి సంస్థకు సంబంధించి గతంలో నైని కోల్ బ్లాక్ ని కేటాయించారు. కానీ అక్కడ బొగ్గు ఉత్పత్తి చేయడానికి ఒరిస్సా ప్రభుత్వంతో కొంత ఇబ్బందులు తలెత్తుతున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని అక్కడ కూడా సింగరేణి బొగ్గు ఉత్పత్తి చేసేలాగా చర్యలు చేపట్టాలని కోరిన నేపథ్యంలో దానికి మాత్రం పక్కాగా హామీ ఇస్తున్నాము. డెఫినెట్గా ఒరిస్సా ప్రభుత్వంతో మాట్లాడి అక్కడ కోలుకు సంబంధించిన ప్రక్రియని కొనసాగించేలాగా చేస్తామని చెప్పారు. అయితే గతంలో సత్తుపల్లి కావచ్చు, కోయగూడెం బ్లాకులు వేలంపాటలో గత ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వం తప్పిదం వల్ల సింగరేణి సంస్థ వేలంపాటలో పాల్గొనలేదు. వాటి రెండింటిని కోల్పోయాం. కానీ అక్కడ ఇప్పటి వరకు కూడా ప్రైవేట్ సంస్థలు ఎలాంటి పనులు ప్రారంభించలేదు కాబట్టి వాటిని కూడా కేటాయించాలంటూ కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరుతుంది. అయితే ఇప్పుడు సింగరేణికి సంబంధించిన సీఎండీ కూడా ఈరోజు బలరాం కూడా ఈరోజు ఈ యొక్క వేలం ప్రక్రియ ప్రారంభోత్సవానికి హాజరయ్యారు. అయితే సింగరేణి సంస్థ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈ వేలం ప్రక్రియలో పాల్గొంటారా లేదా అన్నది మాత్రం సందిగ్ధత ఉంది.
Right
నలభై ఐదు రోజుల పాటు ఉంది కాబట్టి నిన్న స్టేట్మెంట్ మాత్రం పాల్గొనబోమని చెప్పారు. మరి పాల్గొంటారా లేదా అన్నది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది.
రైట్ విద్యాసాగర్.